తెలియజేస్తూ, ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా గత దశాబ్ద కాలం పాటు పోరాటాలు చేస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా ఈ దేశానికి రైతు వెన్నెముక లాంటి వాడు. దేశంలో ఉన్నటువంటి రైతు అన్ని ప్రజలకు ఆహార ధాన్యాలు పండించేటువంటి వాడు, సకల సంపదలు సృష్టించేటువంటి కార్మిక వర్గము. మరి ఈ రెండు వర్గాలకు హానికరమైనటువంటి విధానాలు, నిరంకుశమైనటువంటి విధానాలు అవలంబిస్తున్నటువంటి నరేంద్ర మోడీ రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా వాళ్ళ నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ ముఖ్య ప్రధానమంత్రికి ఏ మాత్రము మరి ఆయనకు స్పృహ లేదు. మరి అలాగే మరి దీర్ఘకాలం పోరాటాలు చేసి త్యాగాలతో నిర్మించుకున్నటువంటి అనేక కార్మిక చట్టాలను, ఇవాళ 29 కార్మిక చట్టాలను కుదించి వాటిని నాలుగు లేబర్ కోడ్లుగా విభజించి ఆ నాలుగు లేబర్ కోడ్లను ఇప్పుడు తక్షణమే అమలు చేయడానికి కుట్ర పన్ను.